ఇక్కడ మాకు పుల్లగా ఉన్న పచ్చిడి మామిడికాయలు దొరికాయి. తీసుకురాగానే నీళ్ళల్లో వేసాము. నీళ్ళల్లో వేస్తే కాయ ముగ్గిపోదు. తర్వాత కాయ బాగా తుడిచి ఆరబెట్టాము. తొడుము తీసి మళ్ళీ తుడిచాము. కాయలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ ముక్కల లోపల జీడి ఉంటుంది, ఆ జీడి తీయాలి. తర్వాత కూడా సన్నటి పల్చని పొర ఉంటుంది, ఆ పొర కూడా తీయాలి. ముక్కలు గిన్నెతో కొలుచుకోవాలి. అయితే ఈ కాయలు తేటానికి అమెరికాలో మాకు ఇక్కడ ఇండియన్ స్టోరు ఉంది దగ్గరలో, అక్కడ మాకు మంచి ఫ్రెష్ కాయలు దొరికాయి. అయితే అందరూ అమెరికాలో ఆవకాయ పెడితే నిల్వ ఉంటుందని కూడా అన్నారు, కానీ పచ్చడి బాగానే నిల్వ ఉంది. ముక్కలన్నీ చేసుకున్నాక నాలుగు గిన్నెలు ముక్కలైతే ఒక గిన్నె కారం తీసుకోవాలి. సాల్టు ఉప్పు మిక్సీ వేసి పెట్టుకున్నాము. ఒక గిన్నె ఆవాలు మిక్సీ వేసుకుని జల్లెడ పట్టాలి. ఆవాలు ముందుగానే ఎండలో పెట్టుకోవాలి. రెండు స్పూన్లు మెంతు ఆవాలు జల్లెడ పట్టుకోవాలి ముందుగా. రెండు స్పూన్లు మెంతులు తీసుకోవాలి. మూడు వెల్లుల్లిపాయలు తీసుకొని తొక్క ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో సాల్టు, ఆవపిండి, కారం, మెంతులు, వెల్లుల్లి రెమ్మలు అన్నీ వేసుకున్నాము. మరొక గిన్నెలో వన్ అండ్ హాఫ్ గిన్నె ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ మీరు రిఫైండ్ ఆయిల్ అయినా పర్లేదు, పల్లి ఆయిల్, నువ్వుల నూనె ఏదైనా పర్వాలేదు. నేను పల్లి ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ ఆయిల్లో ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ కలుపుకున్న పౌడర్లో వేసుకోవాలి. వేరొక పెద్ద గిన్నె తీసుకుని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆ నూనెలో ముంచిన ముక్కలు వేసుకుని, నూనెలో ముంచిన ముక్కలు వేసుకుని తర్వాత పౌడర్లో వేసుకోవాలి. పౌడర్లోంచి ఈ కొద్దిగా నూనె పోసుకున్న గిన్నెలోకి వేసుకోవాలి. అన్ని ముక్కలు అట్లానే వేసుకోవాలి. ముక్కలన్నీ అయిపోయాక పౌడర్ మిగిలిదిగా పౌడరు నూనె అంతా ఆ గిన్నెలోకి పోసేసుకోవాలి. ఈ పచ్చడి ఏడాది నిలవ ఉంటుంది. ఈ గట్టిగా మూత పెట్టుకోవాలి. దీనిని మూడవ రోజు మొత్తం కలిపి పెట్టుకోవాలి. గిన్నెలో పెట్టుకుంటే జాడీలో కానీ జార్లో కానీ మార్చుకోండి, తడి తగలరాదు. ఏడాది నిల్వ ఉంటుంది.